Hi friends, welcome back to Rakshita Creations. ఈరోజు మనం యూట్యూబ్ నుండి ఎలా సంపాదించాలి అని తెలుసుకుందామండి. నేటి కాలంలో యూట్యూబ్ అనేది వినోదానికి పెద్ద వనరు మాత్రమే కాదు, సంపాదనకు ప్రధాన వేదికగా కూడా మారింది. యూట్యూబర్లు తమ కంటెంట్ ద్వారా లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. అయితే చాలామందిలో తలెత్తే ప్రశ్న ఏంటంటే, యూట్యూబ్లో 1 మిలియన్ వ్యూస్కు ఎంత డబ్బు వస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం రకరకాలుగా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ ఆదాయాలు అనేక అంశాలపై ఆధారపడి ఉంటాయి. అసలు యూట్యూబ్ నుండి మనం ఎలా సంపాదించగలం? యూట్యూబ్లో సంపాదనకు ప్రధాన వనరు ప్రకటనలు. ఒక వ్యక్తి యూట్యూబ్ వీడియోలను చూసినప్పుడు అందులో చూపిన ప్రకటనలు నుండి యూట్యూబ్ డబ్బు పొందుతాడు. ఈ సంపాదన గూగుల్ ఎడిసెన్స్ ద్వారా జరుగుతుంది. ఇది కాకుండా యూట్యూబర్లు స్పాన్సర్షిప్లు, బ్రాండ్ ప్రమోషన్లు, అనుబంధ మార్కెటింగ్ ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. అయితే అసలు 1 మిలియన్ వ్యూల ద్వారా ఎంత డబ్బు సంపాదించవచ్చు అంటే, యూట్యూబ్లో 1 మిలియన్ వ్యూస్ నుండి సంపాదన అనేది అనేక విషయాలపై ఆధారపడి ఉంటుంది. అందులో సిపిఎం ధర ఉంటుంది. ప్లాట్ఫారంలో ప్రతి 1000 ప్రకటనల వ్యూస్కు ప్రకటనదారులు చెల్లించే ధరను యూట్యూబ్ ధర, దీనినే సిపిఎం అంటారు. దీనికి ఒక ఎగ్జాంపుల్, ఇది ప్రతి 1000 వ్యూలకు వచ్చిన డబ్బును చూపుతుంది. ఇది భారతదేశం సిపిఎం $0.50 నుంచి $2, అంటే సుమారు 40 నుండి 160 రూపాయల వరకు ఉంటుంది. అదేవిధంగా వీడియో కేటగిరీలు విద్య, సాంకేతికత, ఆర్థిక, ఆరోగ్యం వంటి అంశాలపై రూపొందించిన వీడియోలు అధిక సిపిఎం కలిగి ఉంటాయి. ఇందులో రెండోది వచ్చేసి ప్రేక్షకుల స్థానం. మీ వ్యూస్ యుఎస్, యూకే లేదా ఇతర అభివృద్ధి దేశాల నుండి వచ్చినట్లయితే ఆదాయాలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో మూడో భాగం వచ్చేసి యాడ్ ఎంగేజ్మెంట్. వ్యక్తులు స్కిప్ చేయకుండా లేదా వాటిపై క్లిక్ చేయకుండా ప్రకటనలు చూసినప్పుడు యూట్యూబ్ ఆదాయాలు పెరుగుతాయి. అదేవిధంగా సగటు ఆదాయం. భారతదేశంలో యూట్యూబర్ ప్రతి 1 మిలియన్ వ్యూస్కు సగటున 10,000 నుండి 50,000 వరకు సంపాదించవచ్చు. విదేశాలలో అయితే ఈ మొత్తం 1,00,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ఉండవచ్చు. అయితే ఈ సంఖ్య వీడియో నాణ్యత, ప్రేక్షకుల స్థానం, ప్రకటనల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. యూట్యూబ్ నుండి సంపాదనను పెంచుకోవడానికి అధిక నాణ్యత కలిగిన కంటెంట్ను సృష్టించడం మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.